నా కూతురికి ఎలా ఒళ్ళు కాలిందో చెప్పనా మీకు? ఆ బాధను నాలో దాచుకోవటం నాకు ఇష్టం లేదు. అందుకనే లాంగ్ వీడియో చేశాను. అది ఒక రెండు మూడు నిమిషాల్లో చెప్పే విషయం కాదు. ఖచ్చితంగా మీరు చూస్తారని నేను అనుకుంటున్నాను. అసలు సంవత్సరం అంతా నేను పడ్డ బాధలు, రెండు నెలల్లో ఎలా ఉన్నాను హాస్పిటల్లో, కేవలం రెండు వేలతో రెండు నెలలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. నా అనుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ రాలేదు. ఆ తర్వాత ఆటో ఈఎంఐలు కట్టలేదు. నేను ఎదుర్కొన్న గడ్డు పరిస్థితులు నా జీవితాల్లో కరోనా కాలం కాదు, నా కూతురు ఒళ్ళు కాలిపోయిన రోజులు. తొమ్మిది నెలలు ఒక పక్కే నేను నా కూతురు కోసం ఇలా పడుకుండిపోయాను. తొమ్మిది నెలలు నరకం చూశాను నేను. నేను చేసిన తప్పు ఒకే ఒకటి, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే. ఎందుకు వెళ్ళిపోయానంటే నాకు మెంటల్ స్ట్రెస్ ఒక్కటి ఎక్కువైపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. ఆ కారణం చేత చిన్న చిన్న పాపకి ఒళ్ళు కాలితే నా బలగం రాలేదు. రెండు వందల మంది మూడు వందల మంది ఉంటారు. సో అదనమాట. ఖచ్చితంగా చూడండి మీరు ఆ వీడియో కోసం. అసలు ఒళ్ళంతా కాలిపోయి ఇదంతా కూడా పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చేసింది నా కూతురు. వెంటనే దుప్పటితో ఆర్పేశాను. అదంతా ఫుల్ వీడియో చేశాను, ఖచ్చితంగా చూడండి. Thank you.